అందరూ బాగున్నారు, నేనేనా బాగోలేదు అనుకోకుండా అందరికన్నా నేను బాగుండాలి అనుకుని ఈ ఈ నేను చెప్పిన ఈ విధమైన ఎక్సర్సైజ్ చేసుకుంటే మనం చాలా చాలా బాగుంటామండి. మన skin కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా మన ఫేస్ బాగుంటే మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుందండి. మన మీద మనకే కాన్ఫిడెంట్ ఎక్కువ అవుతుంది. ఆ మేకప్పే అవసరం లేకుండా మామూలుగా ఒక కాంపాక్ట్ అంటే పౌడర్ ఒకటి వేసుకుని వెళ్ళిపోయేలాగా మన skin ఉండాలన్నమాట. చాలామందికి పిగ్మెంటేషన్ ఒక ప్రాబ్లం అండి, అంటే బ్లాక్గా మచ్చలు వచ్చేస్తున్నాయి అనమాట ఫేస్ మీద. చేస్తాను నేను ఏం మేకప్ వేసుకోనండి, మామూలుగా ఒక పౌడర్ వేసుకుంటాను, ఒక స్టిక్కర్ పెట్టుకుంటాను అంతే. అంతకన్నా నేను ఇంకేమీ చేయను నా ఫేస్కి. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియోలో మీకు face exercise గురించి చూపించాలనుకుంటున్నాను నేను. మనం ఫార్టీలో కూడా ట్వంటీస్లో కనిపించాలంటే చాలా ముఖ్యమైన ఎక్సర్సైజ్ ఏంటంటే ఈ ఫేస్కి చేయవలసిన ఎక్సర్సైజ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. నేను ఒక టెన్ స్టెప్స్ చెప్తాను. ఆ టెన్ స్టెప్స్ మీరు వారానికి టూ టైమ్స్ చేసుకున్నా సరిపోతుందండి. మీ ఫేస్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి, మీ skin చాలా బాగుంటుంది, చాలా టైట్గా కూడా ఉంటుంది. మనకి ఏజ్ వచ్చే కొద్దీ హే skin ఫాల్ అయిపోతూ ఉంటుంది కదా, అంటే జారిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా మన skin టైట్గా ఉండాలంటే మెయిన్గా చేయవలసింది ఈ face exercise అనమాట. మీరు తప్పకుండా ఈ ఎక్సర్సైజ్ని వారానికి టూ టైమ్స్ చెయ్యండి, చాలా చాలా మీకు రిజల్ట్ కనిపిస్తుంది. టెన్ స్టెప్స్ చెప్తాను అన్నాను కదా, టెన్ స్టెప్స్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం గాలి లోపలికి అంటే నోటి లోపలికి పీల్చుకుని స్లోగా వదలాలన్నమాట. చూడండి, నేను చేస్తున్న విధంగా చెయ్యండి. ఇలా గాలి లోపలికి లాగి మళ్ళీ స్లోగా వదలాలి. అంటే త్రీ ఫోర్ సెకండ్స్ పాటు లోపల మనం హోల్డ్ చేసుకుని ఆ గాలిని స్లోగా బయటకు వదలాలి. ఇది ఫస్ట్ స్టెప్ అండి. సెకండ్ స్టెప్ ఏంటంటే మళ్ళీ గాలి పీల్చుకుని ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి గాలిని అటు ఇటు మనం లోపల మళ్ళించాలి.
ఈ విధంగా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగుతుంది, skin కూడా చాలా గ్లో వస్తుందండి. బ్లడ్ సర్క్యులేషన్ అయితే skin కూడా ఆటోమేటిక్గా గ్లో వస్తుంది. ఎప్పుడు కూడా మన skin షైనింగ్ ఉండాలి. షైనింగ్ ఉంటే మన skin హెల్తీగా ఉన్నట్టు అనమాట. షైనింగ్ లేకుండా డ్రై డ్రైగా ఉంటే మన skin హెల్తీగా లేనట్టే. మన skin షైనింగ్ ఉంటేనే మన లుకింగ్స్ కూడా బాగుంటాయి. ఇప్పుడు థర్డ్ స్టెప్ చెప్తాను. మన లిప్స్ని ఒక సైడ్కి మూవ్ చేయాలన్నమాట. ఇలా లిప్స్ని సైడ్కి మూవ్ చేసి ఒక త్రీ ఫోర్ సెకండ్స్ ఇలా హోల్డ్ చేసి ఉంచండి. ఈ విధంగా ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ అన్నమాట. ఫోర్త్ స్టెప్ వచ్చేసి మన టంగ్ని లోపల ఇలా ఈ విధంగా మూవ్ చేయాలి. ఈ విధంగా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ స్టెప్ అన్నమాట. మన లిప్స్ని ఈ విధంగా టైట్ చేయాలి. ఫిష్ నోస్ లాగా, ఫిష్ నోస్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఇలా టైట్గా చేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు ఇలా హోల్డ్ చేసి ఉంచండి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయండి. ఇలా చేయడం వలన మన లిప్స్కి కూడా చాలా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగే లిప్స్ పిగ్మెంటేషన్ రాకుండా బ్లాక్గా అవ్వకుండా చాలా గ్లోయింగ్గా పింక్గా మంచి కలర్లో ఉంటాయి. ఇప్పుడు సిక్స్త్ స్టెప్ అనమాట. లిప్స్ని ఇలా టైట్ చేయండి. ఈ విధంగా టైట్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ సెకండ్స్ ఇలా హోల్డ్ చేయండి.
ఈ స్టెప్ కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసుకోండి. ఇప్పుడు సెవెంత్ స్టెప్ చెప్తాను. మనం స్మైలీగా అంటే స్మైల్ చేస్తాం కదా, ఎక్కువగా స్మైల్ చేసినప్పుడు మన లిప్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా స్మైల్ చేయాలన్నమాట. చూడండి, నేను చేస్తున్న విధంగా చేయండి. డీప్ స్మైలింగ్ అనమాట. ఇలా ఒక టెన్ టైమ్స్ పాటు చేసుకోండి. ఈ విధంగా ఒక టెన్ టైమ్స్ చేయండి. చాలామంది ఎక్కువగా నవ్వుతూ మాట్లాడేవాళ్ళు, అలాగే ఎక్కువగా మాట్లాడేవాళ్ళు, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఫేసు చాలా బాగుంటుందండి. అంటే వాళ్ళకి ఫేస్లో వైబ్రేషన్స్ వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి skin కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండే వాళ్ళ ఫేస్ కన్నా ఎక్కువగా మాట్లాడే వాళ్ళ ఫేస్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు కదా, ఆ ఫేస్ కూడా చాలా వాళ్ళకి అంటే ఏజ్ కనిపించదు ఆ ఫేస్లో, wrinkles అవి కూడా ఎక్కువగా రావు వాళ్ళకి. అంటే మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే ఫేస్లో ఎక్కువ మూమెంట్స్ ఉంటాయి కదండి, అందుకని వాళ్ళ ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎయిత్ స్టెప్ చెప్తాను. ఇది ఐస్ ఎక్సర్సైజు. మనకి ఏజ్ అయ్యే కొద్దీ ఫస్ట్ wrinkles మన ఐస్ దగ్గర స్టార్ట్ అవుతాయండి. అంటే ఇక్కడ ముడతలు పట్టడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే మొత్తం ఫేస్ అంతా ఫామ్ అవుతాయి ముడతలు. అంటే మన skin సాగడం అనేది ఫస్ట్ ఐస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. కొందరికైతే ఐబ్రోస్ కూడా ఒక ఐబ్రో పైకి ఒక ఐబ్రో కిందకి అన్నట్టుగా ఇలా జారిపోతూ ఉంటాయండి. అంటే వాళ్ళకి ఇలా కళ్ళు దగ్గర కూడా ఇలా స్లోగా skin జారిపోతూ ఉంటుంది. ఇలా జారకుండా ఐస్ దగ్గర కూడా మంచి ఎక్సర్సైజ్ ఉంది. ఇప్పుడు ఎయిత్ ఎక్సర్సైజ్ అనమాట ఐస్కి. చూడండి, ఈ విధంగా ఐస్ని ఇలా డీప్గా క్లోజ్ చేసి స్లోగా ఓపెన్ చేయడం అనమాట. ఈ విధంగా డీప్గా క్లోజ్ చేయండి. ఇలాగా ఒక త్రీ ఫోర్ సెకండ్స్ పాటు హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి స్లోగా ఓపెన్ చేయండి. ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేసుకోండి. ఇలా చేయడం వలన ఐస్ దగ్గర wrinkles అవి రాకుండా skin కూడా చాలా టైట్గా అవుతుంది.
ఇప్పుడు నైన్త్ స్టెప్ చెప్తాను. ఇది ఐబ్రోస్కి ఫోర్ హెడ్కి అనమాట. చూడండి, ఐబ్రోస్ని ఇలా పైకి ఇలా లిఫ్ట్ చేయాలి. ఎంతవరకు లిఫ్ట్ చేయగలమో అంతవరకు లిఫ్ట్ చేసి ఇలాగా త్రీ ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేసి స్లోగా డౌన్ చేయాలి. ఈ విధంగా లిఫ్ట్ చేయడం, మళ్ళీ స్లోగా డౌన్ చేయడం, ఇలా లిఫ్ట్ చేసి ఇలా స్లోగా డౌన్ చేయాలి. ఫోర్ హెడ్ దగ్గర wrinkles కూడా తొందరగానే వచ్చేస్తాయండి. అలా wrinkles రాకుండా ఈ ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది.
ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేసుకోండి.
చూశారు కదండి, నైన్ ఎక్సర్సైజ్ చెప్పాను ఫేస్కి. టెన్ ఎక్సర్సైజ్ చెప్పి ముందు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. ఎప్పుడూ కూడా మన ఫేస్ బాగుంటే మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుందండి. మన మీద మనకే కాన్ఫిడెంట్ ఎక్కువ అవుతుంది. ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే, బయటికి వెళ్ళినా, జాబ్ చేయడానికి వెళ్ళినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా మన ఫేసు బాగుంటే వాళ్ళు మనల్ని కంపల్సరీ తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారు అన్న సెల్ఫ్ కాన్ఫిడెంట్ మనకి మంచి ధైర్యాన్ని ఇస్తుంది. చాలా మంచి మన మీద మనకే చాలా మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. అలాగా ఆ విధంగా మన skin మనమే తయారు చేసుకోవాలి, మన ఫేస్ని మనమే తయారు చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ చేయడం వలన మన ఫేస్ చాలా బాగుంటుందండి. skin ముడతలు పడిపోయి జారిపోయి చాలా చూడడానికి కూడా బాగోకుండా అప్పుడు ఏమవుతుందంటే, అయ్యో నా skin ఇలా ఉంది, చాలా బాగాలేదు, చాలా అసహ్యంగా ఉంది, బయటికి వెళ్తే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అన్న ఫీలింగ్ మనలో మొదలవుతుంది. అలాంటి ఫీలింగ్స్ ఏమీ మనకి లేకుండా మన సెల్ఫ్ కాన్ఫిడెంట్ మన మీద మనకే చాలా, ఆహా నేను బాగున్నాను, నేను బాగుంటాను, ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను యాక్సెప్ట్ చేస్తారు ఎవరైనా సరే అన్న కాన్ఫిడెంట్ మనకు కలగాలంటే మనకు మనం కొన్ని ఇంట్లో చేసుకోవాల్సిన ఎక్సర్సైజ్ ఈ విధంగా చేసుకోవాలండి. మన కోసం మనం కొంత టైము తీసుకుని ఇలాంటివి, అంటే నేను నా కోసం కొంత టైము తీసుకోవాలి, నేను ఇవి చేసుకోవాలి అని చెప్పి ఎంత బిజీగా ఉన్నా సరే కొంత టైం మాత్రం మన కోసం మనం కేటాయించుకోవాలండి. అప్పుడే మన ఫేసు మన హెల్త్ బాగుంటాయి. అంతేగాని మాకు టైం లేదండి, బిజీ అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, క్యారేజీలు కట్టాలి, ఇవి చూసుకోవాలి, అవి చూసుకోవాలి, ఆ పనులు ఈ పనులు అనుకుంటే కొన్ని రోజులకి మనకి మన మీద మనకే అయ్యో నా face ఏంటి ఇలా అయిపోయింది, నేనేంటి ఇలా అయిపోయాను, అందరూ బాగున్నారు అందరూ బాగున్నారు నేనేనా బాగోలేదు అనుకోకుండా అందరికన్నా నేను బాగుండాలి అనుకుని ఈ ఈ నేను చెప్పిన ఈ విధమైన excersise చేసుకుంటే మనం చాలా చాలా బాగుంటామండి. మన skin కూడా చాలా బాగుంటుంది. అలాగే టెన్నో excersise గురించి చెప్తానన్నాను కదా, టెన్ స్టెప్ ఏంటంటే facial అనమాట. పార్లర్కి వెళ్ళి మంచి massage, మంచి క్రీమ్స్తో మంత్లీ ఒకసారి లేకపోతే టూ మంత్స్కి ఒకసారి అయినా సరే మీరు మంచి massage, మంచి facial చేయించుకోండి. మీ skin చాలా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా డెడ్ skin ఉంటుందండి మన face మీద, మన ఏ మన skin మీద డెడ్ skin ఉంటుంది. ఆ డెడ్ స్కిన్ని తీయాలంటే facial massage అనమాట. స్క్రబ్బింగ్ చేయించుకుని క్రీమ్తో massage చేయించుకుని మంచి ప్యాక్ చేయించుకుంటే మన skin షైనింగ్తో చాలా బాగుంటుంది. మనకి ఏ మేకప్ అవసరం లేదండి, మన face మీద మచ్చలు కూడా ఉండవు. చాలా చాలా బాగుండాలి అంటే మంచి massage అనమాట. మీ దగ్గరలో ఉన్న మంచి బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళండి, మంచి massage కావాలని అడగండి, massage చేయించుకోండి. facial massage చాలా బాగుంటుందండి. కంపల్సరీ మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి facial చాలా అవసరం. ఆ facial మసాజ్లు ఏంటంటే wrinkles రాకుండా ఉంటాయి, అలాగే skin కూడా చాలా షైనింగ్ ఉంటుంది. ఎప్పుడైతే మంచి షైనింగ్ మన skin ఉందో, మంచి షైనింగ్తో మన skin ఉందో అప్పుడు మనం మనకి నగలు అవసరం లేదండి. మంచి శారీ కట్టుకోకపోయినా మనం ఒక five hundred six hundred rupees sari కట్టుకున్నా మనం చాలా అందంగా కనిపిస్తాం అన్నమాట. ఈ విధంగా నేను చెప్పిన విధంగా face excersice ఒకటి, facial ఒకటి, మన లేడీస్కి ముఖ్యంగా కావాల్సినవి ఇవేనండి. మన skin బాగుండాలి అంటే కంపల్సరీ మీరందరూ కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేను బ్యూటీషియన్గా నా ఈ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను చెప్పే నేను చెప్పవలసింది ఏంటంటే ఈ excersise ఒకటి, మంచి facial ఒకటి. నేను బ్యూటీషియన్ అవ్వకముందు నా skin టోన్కి, నేను బ్యూటీషియన్ అయిన తర్వాత నా skin టోన్కి చాలా డిఫరెన్స్ వచ్చిందండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా facial చేయించుకోవడం వల్ల అనమాట. మంత్లీ మంత్లీ facial చేయించుకోవడం వల్ల మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది మన ఫేస్కి, అలాగే మంచి షైనింగ్ వస్తుంది. పిగ్మెంటేషన్లో మచ్చలు ముడతలు ఏమీ రావండి. skin అయితే చాలా గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. చాలామంది అనుకుంటారు ప్యాక్ తెచ్చుకొని ఇంట్లో చేసేసుకుందాము, ఇంట్లో మనమే చేసుకోవచ్చు కదా facial అంటారు. facial అన్నది ఎప్పుడూ కూడా మనకు మనం చేసుకుంటే మనం రిలాక్స్ అవ్వలేమండి. ఎవరైనా చేస్తేనే మనం మంచి రిలాక్స్తో ఉంటేనే అది మనకి మంచి గ్లో వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. మనకు మనం ఏదో రుద్దేసుకుంటే అది కాదండి, వేరే వాళ్ళతో చేయించుకుంటే వాళ్ళు అప్లిఫ్టింగ్ చేస్తారు. అప్లిఫ్టింగ్ massage చేయడం వల్ల మన skin లిఫ్ట్ అవుతుందన్నమాట, అంటే టైట్ అవుతుంది. జారిపోయిన skin కూడా టైట్ అవుతుంది ఆ massage కి. బ్యూటీషియన్స్ చేసే massage వేరు, మనకు మనం చేసుకుని ఇంట్లో చేసుకునే massage వేరండి. మీకు మంచి massage కావాలి, నా ఫేస్ బాగుండాలనుకుంటే కంపల్సరీ మీరు పార్లర్కి వెళ్ళి మంచి massage చేయించుకోండి. ఒక త్రీ మంత్స్ చేయించుకుని చూడండి, మీకే తెలుస్తుంది మీ ఫేసు మీ skin టోన్ ఎలా ఉందో. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా మేకప్ వేసుకోవాలని అనుకుంటాం కదా, ఎందుకంటే మన ఫేస్ మీద ఉన్న మచ్చల్ని వీటిని కవర్ చేసుకోవడానికి. అలా మచ్చలే లేకుండా మేకప్ అవసరం లేకుండా ఉండే skin ఉండాలండి ఎవరికైనా సరే. అలాంటి skin ఉంటే మామూలుగా ఒక పౌడర్ వేసుకున్నా వేసుకోకపోయినా సరే మనం నీట్గా ఫేస్ వాష్ చేసుకునైనా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఫంక్షన్స్కైనా మ్యారేజ్కైనా. నేనైతే మేకప్ ఏమీ వాడనండి, నేను బ్యూటీషియన్నే, కానీ నేను అసలు మేకప్పే వేసుకున్న ఫేస్కి ఒక్క కాంపాక్ట్ ఒకటి వేసుకుంటాను, పౌడర్ ఒకటి రాసుకుంటానండి, ఒక స్టిక్కర్ పెట్టుకుంటాను, అంతేనండి. అంతకన్నా నా స్కిన్కి ఏమీ చేయను నేను. అలాగా మంచి skin ఉంటే మనకి అసలు ఏ మేకప్ అవసరం లేదు, ముందు నుంచి మనకి ఏ ప్రిపరేషన్ కూడా అవసరం లేదండి. నేను చెప్పినట్టు మంచి face excercise చేసుకోండి, అలాగే మంచి facial చేయించుకోండి, మీ skin చాలా బాగుంటుంది. మీకు ఏ మేకప్ కూడా అవసరం లేదు, మీరు ముందు నుంచి ఏమి ప్రిపేర్ చేసుకోక్కర్లేదు, ప్రిపరేషన్స్ అవసరం లేదు. అమ్మో ఫంక్షన్ ఉందంటే ఈ మేకప్ కిట్ కొనుక్కుందాము, ఆ మేకప్ కిట్ కొనుక్కుందాము, ఈ కన్సీలర్ కొందాము, ఆ కాంపాక్ట్ కొందాము, ఈ ఫౌండేషన్ కొందాము, ఏది సూట్ అవుతుంది ఏది సూట్ అవ్వదు అన్న టెన్షన్స్ ఏమీ అవసరం లేదండి. నేను చెప్పినట్టుగా నేను చెప్పిన విధంగా ఈ ఇంతవరకు చేసుకుంటే చాలు. మీరు ఈ ఎక్సర్సైజెస్, facial massage, మీ skin చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేయించుకునే facial ఏంటంటే ఫ్రూట్ facial అండి. ఫ్రూట్ facial చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో మిక్స్డ్ ఫ్రూట్ క్రీమ్స్ అన్నీ వస్తున్నాయి. చాలా పార్లర్స్లో ఆ మిక్స్డ్ ఫ్రూట్ క్రీమ్స్తోనే ఫ్రూట్ facial చేస్తున్నారు. చాలా బాగుంటాయండి ఆ క్రీమ్స్. మీరు రెగ్యులర్గా మంత్లీ మంత్లీ facial చేయించుకోవాలంటే ఫ్రూట్ facial చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు ఇంకా గ్లో కావాలి, ఇంకా షైనింగ్ ఉండాలి అంటే కనుక మ్యారేజెస్, ఫంక్షన్స్, ఏమైనా అకేషన్స్ ఉంటే గోల్డ్, డైమండ్, డీటాను ఈ టైప్ చేయించుకోండి. మీ skin టోన్ బట్టి ఆ బ్యూటీషియన్స్ చెప్తారు మీకు ఏ facial సూట్ అవుతుందన్నది. ఆ విధంగా ఆ ఫేషియల్స్ చేయించుకోండి. ఫేషియల్స్ అయితే చాలా మంచిది. మీరు మాత్రం facial మాత్రం రెగ్యులర్గా చేయించుకునేలాగా మీ టైంని కేటాయించుకోండి.
చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే పిగ్మెంటేషన్ అనమాట. ఆ పిగ్మెంటేషను రావడానికి కారణం ఏంటంటే పొల్యూషను. ఇప్పుడు మనం ఉండే సిటీస్లో పొల్యూషన్ ఎక్కువగా ఉంది కదండి. మనం బయటకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే డస్ట్ అంతా మన skin మీద పడుతుంది. ఆ డస్ట్ సరిగా క్లీన్ అవ్వకపోతే అది లేయర్స్లోకి వెళ్ళిపోయి అది పిగ్మెంటేషన్ లాగా తయారైపోవడానికి కూడా ఒక కారణం అనమాట. అయితే మనం ఇలా మంత్లీ మంత్లీ facial massage చేయించుకోవడం వల్ల ఏంటంటే skin క్లీన్ అవుతుందండి. మన skin పైన డెడ్ skin అది కూడా తీసేస్తుంది facial massage కి. skin కూడా చాలా క్లీన్ అయ్యి చాలా నీట్గా ఉంటుంది. అప్పుడు పిగ్మెంటేషన్ రాకుండా కూడా మన skin ప్రొటెక్ట్ అవుతుంది. facial massage లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మన skin షైనింగ్ ఉంటుంది, అలాగే పిగ్మెంటేషన్ రాకుండా ఉంటుంది, wrinkles రాకుండా ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుతుంది. మన face కూడా మనకి ఎంత ఏజ్ వచ్చినా skin మన face కూడా చూడడానికి మనం ఏజ్ చిన్నగానే కనిపిస్తాము. అంటే మనకి ఫార్టీ ఉన్నా మనకి ఒక థర్టీ థర్టీ ఫైవ్లానే కనిపిస్తాం అనమాట. అది facial లో ఉన్న మంచి ఎఫెక్ట్. మీరందరూ కూడా నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక బ్యూటీషియన్గా మీ అందరికీ మంచి facial చేయించుకోండి అని చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరందరూ కూడా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ తప్పనిసరిగా facial చేయించుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.